స్టేట్ అంతా హాట్ టాపిక్ నడుస్తున్నది ఐబొమ్మ రవి అరెస్ట్. సరే, అరెస్టు ఇవన్నీ పక్కకు పెడితే రవి మీద సింపతి బాగా వస్తుందని చెప్పేసి కూడా ఇప్పుడు నిన్న నుంచి టాక్ వస్తుంది. దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పైరసీ చేసిన వానికి, ఇండస్ట్రీని లాస్ చేసిన వానికి ఇంత మద్దతు ఏంది అని కూడా చర్చలు నడుస్తున్నాయి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నిజంగానే బాగా కష్టపడ్డారు. కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీసి ఈ పైరసీ వల్ల లాస్ అయిపోయింది అంటున్నారు. ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి ఎంతలో సంపాదించాలి, ఇన్ని వందల కోట్లు పెట్టి వారం రోజులలో సంపాదించాలి, ఇన్ని వేల కోట్లు పెట్టి 10 రోజులలో సంపాదించాలి, ఇది తప్ప సామాన్య ప్రేక్షకుడు థియేటర్కి వచ్చి మంచిగా సినిమా చూసి కుటుంబం అంతా సంతోషపడాలనే ధ్యాస లేకుండా పోయింది అనేది పర్ఫెక్ట్ తెలుస్తున్నది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ ఐబొమ్మ గురించి కామెంట్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తున్నారంటే, సినిమాను మాకు దగ్గర చేశాడు, సినిమాను మాకు దగ్గర, ఇది గమనించాలి తెలుగు ఇండస్ట్రీ, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గమనించాలి. సరే, పోలీసులు ఏంటంటే చట్ట ప్రకారం వాళ్ళు యాక్షన్స్ తీసుకుంటారు, ఓకే. కానీ ఇప్పుడు ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి కూడా ఇది ఒక పాఠం కావాలి. నిన్న సజ్జనార్ గారితో చిరంజీవి గారు, నాగార్జున గారు, పెద్ద పెద్దోళ్ళు, దిల్ రాజు సరే మీటింగ్ అయ్యిండ్రు, వేల కోట్లు నష్టపోయింది. మన మెగాస్టార్ గారు చాలా సినిమాలు నేను నష్టపోయినా అని చెప్పి చెప్తున్నారు. ఒక థియేటర్లోకి వెళ్ళి, ఒక మంచి థియేటర్లో అంటే కరీంనగర్, వరంగల్, మంచిర్యాల, నిర్మల్ పట్టణాల్లోకి నలుగురు ఐదుగురు కుటుంబ సభ్యులున్న ఒక ఇంటి యజమాని సినిమాకి వెళ్ళాలంటే 2-3 వేల రూపాయలు కావాలి. ఇప్పుడు అంతా సిండికేట్ అయిపోయిన థియేటర్లు కూడా యాసియన్, బీసీఎన్, పీవీసీ, గీవీసీ అన్నీ కలిపి ఒక్కరిద్దరి చేతుల గుప్పిట్లో ఉండి థియేటర్కి వెళ్ళాలి అంటే బయట 10 రూపాయలు దొరికే పాప్కార్న్ 100 రూపాయలు అమ్మినా కూడా పిల్లోడి కోసం కొని మరిచి పెట్టాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఎవరు చూస్తారు థియేటర్కి వెళ్ళి? ఇప్పుడు ఆడ కూర్చొని మా సినిమా లాస్ అయిపోయినాయి, మేము వేల కోట్లు పెట్టి తీసినామంటే వేల కోట్లు ఎవడు పెట్టమన్నాడు? సామాన్య ప్రజనికం పెట్టమన్నారా? బలగం సినిమాకు 1000 కోట్లు పెట్టిండ్రా? హనుమాన్ సినిమాకు 1000 కోట్లు పెట్టిండ్రా? ఆ నలుగురు సినిమాకు వేల కోట్లు పెట్టిండ్రా? మంచి సినిమా ఉంటే, మంచి కాన్సెప్ట్ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూస్తాడు, చూడడానికి ఇంట్రెస్ట్ పెడతారు. థియేటర్కి వచ్చి చూడాలి, వాస్తవమే. మంచి సౌండ్ సిస్టమ్ ఉంటుంది, ఆ మంచి సౌకర్యాలు ఉంటాయి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూడొచ్చు. ఇంట్లో చూడలేము. కానీ దగ్గరోడు పరిచయం ఉన్న దగ్గర కూడా 10 రూపాయలు రేట్ ఎక్కువ ఉన్నదంటే కొద్ది దూరం వెళ్ళి కొనుక్కునే ప్రజలు కామన్ పీపుల్. అట్లాంటి వాళ్లకు సినిమాను అందకుండా చేసిందే ఫిల్మ్ ఇండస్ట్రీ పక్కా. ఒక నిర్మాత ప్రెస్టేజ్ కోసం వేల కోట్లు పెట్టి తీసినంటే ఎందుకు? ప్రజల నుంచి గుంజుకోవడానికా? సరే, థియేటర్కు వెళ్ళిన రోజే చూడాలని ఉన్నది, ఓ 10 రోజులు అయిన తర్వాత చూడొచ్చు. కానీ మొన్న పుష్ప గొడవ అప్పుడు చాలామంది వాళ్ళే అన్నారు, అప్పటికప్పుడు మేము ఉరికిరామన్నామా, విడుదలైన రోజు చూడాలని ఏముందంటే వారం రోజులలో సినిమా తీసేస్తున్నారు, 10 రోజులలో సినిమా తీసేస్తున్నారు, తర్వాత మళ్ళీ ఏదో మామూలు పాత సినిమా చూపిస్తున్నారు. అలాంటప్పుడు చూడాలనిపిస్తుంది కదా. ఇంట్లో పిల్లలు గిల్లలు అందరు ఉన్నప్పుడు మీ టీవీలలో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ వచ్చి ఇది చూడకపోతే, ఈ సినిమా చూడకపోతే మీరు మొత్తం లాసు, మీకు జీవితంలో ఇంతకంటే మంచిది దొరకదు అన్నట్టు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి సచ్చేదే మీరు. అట్లాంటి ఇండస్ట్రీ వాళ్ళు ఇది తెచ్చుకోకుండా ఆయన అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా చాలామందికి ఏం ఆలోచన ఉందంటే రవిని అరెస్ట్ చేసినా ఏం చేయలేరు అనేది ఒకటి.
లేదా ఇంకోటి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ప్రజలకు వినోదం పంచడానికి ఏదో రూపంలో ఇంకోటి అయితే వస్తుంది. ఫిల్మ్ ఇండస్ట్రీ దృష్టిలో పెట్టుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. దయచేసి ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఉన్నారో కామన్ మ్యాన్కి, సాధారణ ప్రజానికానికి ఎంత తక్కువ ధరలో వినోదం అందించవచ్చు అనే దాని మీద దృష్టి పెడితే ఇండస్ట్రీ బాగుపడుతుంది.